Rice&Rotiలోకి అదిరిపోయే egg masala curry చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. కడాయిలోకి వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని పావు స్పూన్ చొప్పున ఉప్పు, పసుపు, కారం వేసుకొని బాయిల్ చేసుకున్న ఎగ్స్ వేసేసి లిడ్ పెట్టేసి టాస్ చేయండి. ఈ విధంగా ఫ్రై అవుతాయి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. ఆ ప్లేట్ని పక్కన పెట్టేసి అదే కడాయిలోకి మళ్ళీ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి అంతా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఆనియన్స్ని మగ్గించుకోండి. ఆనియన్స్ ఈ విధంగా మగ్గిన తర్వాత మూడు మీడియం సైజ్ టమాటోల్ని ప్యూరీలాగా చేసుకొని వేయండి. మరొకసారి అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసి దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించండి. ఇప్పుడు దీంట్లోకి పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి తగినంత ఉప్పు, కారం, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మిక్స్ చేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసి లిడ్ పెట్టేసి మరిగించుకోండి. వాటర్ మరుగుతున్నప్పుడు ఒక స్పూన్ ధనియా పౌడర్, పావు స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ జీలకర్ర మెంతి పౌడర్, ఒక స్పూన్ కసూరి మేతి, మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ వేసేసి మూత పెట్టేసి దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించండి. ఫైనల్గా కొత్తిమీర వేసామంటే ఎంతో రుచికరంగా egg masala curry రెడీ.